హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను కాకరకాయ కారపొడి చేస్తున్నా. కాకరకాయ, శనగపప్పు రెండు స్పూన్లు, మినప్పప్పు రెండు స్పూన్లు, కందిపప్పు, పెసరపప్పు, కారపొడి, చింతపండు, ఎల్లిగడ్డ, సరిపడ ఉప్పు, జీలకర్ర, కరివేపాకు. కాకరకాయలు కోసుకొని కడిగి ఇట్లా ఆరబెట్టి పెట్టుకున్నా. స్టవ్ అంటు పెట్టుకుందాం, కళాయి పెట్టుకుందాం, చేసుకుందాం. ఇప్పుడు ఈ పప్పులన్నీ ఇందులో పోసుకొని లైట్గా వేపుకుందాం. ఇట్లా ఆయిల్ వేపుకుంటే పప్పులు టేస్ట్ మంచిగా ఉంటాయి. కొంచెం పల్లీలు కూడా యాడ్ చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగనిద్దాం. దానికి పప్పులన్నీ బ్రౌన్ కలర్ వచ్చినాయి, వీటిని తీసేసుకుందాం. కరివేపాకు వేపుకుందాం. కరివేపాకు వేగింది, ఇప్పుడు తీసుకుందాం కరివేపాకు. ఇప్పుడు కాకరకాయలు ఫ్రై చేసుకోవడానికి ఇంకా కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు కాకరకాయలు ఆయిల్ వేసుకుందాం. వీటిని మంచిగా ఫ్రై కానిద్దాం, మధ్య మధ్యలో కలుపుకుంటా. ఇవన్నీ ఇంకా కొంచెం వేగనివ్వాలి. ఇవన్నీ కాకరకాయలు వేయించుకోవాలి. వేగినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చల్లారినాక మిక్సీకి వేసుకుందాం.
ఇప్పుడు ఇవన్నీ మిక్సీ పట్టుకుందాం. పప్పులన్నీ, చింతపండు, జీలకర్ర, ఇదంతా ఒకసారి మిక్సీ పట్టుకుందాం. చూడండి, పొడి కొంచెం బరక బరకగా పట్టిన. ఇప్పుడు కారపొడి, వెల్లుల్లి, సరిపడా ఉప్పు. ఇప్పుడు ఏంపి పెట్టుకున్న కాకరకాయలు, కరివేపాకు, ఇదంతా ఒకసారి మిక్సీకి వేసుకుందాం. చూడండి, కాకరకాయ కారపొడి. పిల్లలు కాకరకాయలు ఫ్రై చేస్తే తినరు, ఇట్లా కారపొడి చేస్తే తింటారు మంచిగా. చూడండి, వేడి వేడి అన్నం వేసుకొని తింటే బాగుంటుంది. పప్పులు గిన్నె అన్నీ వేసి పట్టుకున్నాం కదా, టేస్ట్ మంచిగా ఉంటుంది. చూడండి, కాకరకాయ కారం పొడి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.